వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు లోభి పిసినారి. ఒకటి అడ్డం ఇది వేయడం అంటే చెప్పిన విషయాన్ని నిర్ణయాన్ని పూర్తిగా మార్చేయడం. పిల్లి మొగ్గ. మూడు నిలువు పైకొచ్చిన చెక్కిలి బుగ్గ రివర్స్లో రాయాలి. ఏడు అడ్డం ఆంగ్లంలో పుస్తకం తిరగబడింది బుక్కు రివర్స్లో రాయాలి. అలానే రెండు నిలువు అనుకుని దేవుడికి సమర్పించేది మొక్కు. పది అడ్డం దేశవాళీ నాటు. పద్నాలుగు అడ్డం లక్ష్యం తిరగబడింది గురి రివర్స్లో రాయాలి. పదకొండు నిలువు ఇలా అనడం అంటే చనిపోయినట్టు అయితే ఇక్కడ అది గందరగోళం గుటుక్కు. గూటు వచ్చేసినాయి, మిగిలిపోయినది కు. పద్దెనిమిది అడ్డం మెరుపునకు విశేషణం తిరగబడింది చమక్కు రివర్స్లో రాయాలి. పంతొమ్మిది నిలువు దీనిని ఇచ్చిపుచ్చుకోవాలంటారు మర్యాద. ఇరవై మూడు అడ్డం దరఖాస్తులలో ఇలా సంబోధించడం రివాజు అయితే ఇక్కడ తిరగేసి రాయండి ఆర్యా రివర్స్లో రాయాలి. పన్నెండు నిలువు భగవంతుడిపై ఉండేది భక్తి. పదిహేను అడ్డం అనురాగం రక్తి. పదిహేను నిలువు అమలు సరిగా లేదు. అమలు అనగా ఆచరణ, ఆచరా వచ్చేసాయి, మిగిలిపోయినది నా. ఇరవై ఆరు నిలువు ఆడపడుచు ఆడబిడ్డ. ఇరవై ఐదు అడ్డం మన్నన సరిగా లేదు. మన్నన అనగా ఆదరణ, ఆ ద నా వచ్చేసాయి, మిగిలిపోయినది రా.
ఇరవై ఎనిమిది అడ్డం తొడిమ కాడ. ముప్పై రెండు అడ్డం తిరగబడ్డ కలుగు గుహ బిలం రివర్స్లో రాయాలి. ఇరవై రెండు నిలువు చాలా కాలం చిరకాలం. ముప్పై ఆరు అడ్డం తిరగబడ్డ రుమాలు చేతిగుడ్డ రివర్స్లో రాయాలి. ముప్పై మూడు నిలువు గడ్డ ఒక రోగం కంతి అనగా కణితి. ముప్పై మూడు అడ్డం చిల్లు కంత. పన్నెండు అడ్డం స్త్రీకిచ్చే జీవనభృతి భరణం. పదమూడు నిలువు రాములవారి చరితం పైకొచ్చింది రామాయణం రివర్స్లో రాయాలి. నాలుగు నిలువు వేలుపు దేవర. నాలుగు అడ్డం అలనాటి నిత్యనూతన ప్రేమకావ్య చిత్రం ఈ శరత్ నవల దేవదాసు. ఐదు నిలువు నూలుపోగు దారం. ఆరు నిలువు సూక్తి మంచి మాట సుభాషితం. ఎనిమిది అడ్డం దినుసు పదార్థాల సమస్తం అటునుంచి సంభారం రివర్స్లో రాయాలి. పదహారు అడ్డం నెల వేతనం రివర్స్లో జీతం. పదిహేడు నిలువు ప్రాణం జీవం. ఇరవై అడ్డం నెల మాసం. ఇరవై నాలుగు అడ్డం అవమానం పరాభవం. ఇరవై ఒకటి నిలువు జరిగేది కలిగేది సంభవం. ఇరవై నాలుగు నిలువు పరిశీలన విద్యార్థులకు పెట్టేది పరీక్ష. ఇరవై తొమ్మిది నిలువు పదిహేడు నిలువు కలది పైకొచ్చింది. పదిహేడు నిలువు జీవం చేతన రివర్స్లో రాయాలి. ఇరవై తొమ్మిది అడ్డం తార నక్షత్రం.
ముప్పై నిలువు తలకిందులైన వింత విచిత్రం రివర్స్లో రాయాలి. ముప్పై నాలుగు అడ్డం పాపి డాష్ అని సామెత చిరాయువు. పాపి చిరాయువు అని సామెత. ముప్పై ఐదు నిలువు ఒక మహావృక్షం రావి రావి చెట్టు. ముప్పై ఏడు అడ్డం అనేక రకాల వివిధ. ముప్పై ఒకటి నిలువు రక్షణ కోసం ఉంచుకునేదానికి శూన్యం లోపించింది. రక్షణ కోసం ఉంచుకునేది ఆయుధం, శూన్యం లోపిస్తే ఆయుధ. ముప్పై ఒకటి అడ్డం ఋతువులు ఎన్ని? ఆరు. ఇరవై ఏడు నిలువు చెట్టు తరువు. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.